హాయ్ అండి, ఇడ్లీ కారపొడి చేశాను. అది ఎలా చేశానో చూపిస్తా అండి. ఒక పావు కప్పు బియ్యం వేసుకోవాలండి. కొంచెం జస్ట్ కడిగండి, పొడి బట్టలతో తుడిచేసుకుని బియ్యం వేసుకోవాలి. ఇవి కూడా దోరగా వేయించాలి. దోరగా వేగిన తర్వాత అంటే పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు శనగపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఈ ఇడ్లీలోకి మామూలుగా రైస్లో కూడా బాగుంటుంది. నెయ్యి వేసుకు తింటే, నెయ్యి కానీ నూనె కానీ వేసుకు తింటే అండి ఇడ్లీ, దోశ, రైస్ అన్నిటిలోకి బాగుంటుందండి ఇది. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వెల్లుల్లిపాయ కూడా వేయించుకోవాలి. కొద్దిగా జస్ట్ వేయించుకునండి, పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఒక కప్పు మినపప్పు కూడా వేయించుకోవాలండి. పొట్టుపప్పు అయినా పర్వాలేదు. ఇది కూడా కడిగానండి నేను. కడిగి వెంటనే పొడి బట్టతో తుడిచేసి వేసాను. ఇవి కూడా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మన 1.5 కప్పు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని ఒక గుప్పుడంత కరివేపాకు వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా వేగేటట్టు వేయించుకోవాలి. ఒక స్పూన్ కళ్ళుప్పు వేసానండి. కళ్ళుప్పు లేకపోతే మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారాలండి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఇవి కూడా వేసేసుకుంటున్నాను ఇందులో. ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చండి. నిలవ ఉంటుంది ఇది 6 నెలల వరకు. మనం ఫ్రిడ్జ్లో అలా స్టోర్ చేసుకుంటే నిలవ ఉంటుంది, బయట కూడా ఉంటుందండి. ఉప్పు మాత్రం సరిపడగా వేసుకోవాలి, వేసుకుంటే నిలవ ఉంటుంది. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఇది మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ అంటే మరీ మెత్తగా పట్టుకోక్కర్లేదు, కొంచెం బరక బరకగా పట్టుకోవాలి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, రైస్లో కూడా బాగుంటుంది.
మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బరక బరకగా ఉండాలి. Thank you.